భారతదేశంలో ఉన్న పన్నెండు ముఖ్యమైన జ్యోతిర్లింగాల్లో అత్యంత ముఖ్యమైనది, అంతేకాకుండా చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం. ప్రతి ఒక్క హిందువు జీవితంలో ఒక్కసారైనా సరే దర్శించుకోవాలనుకునే పుణ్యక్షేత్రం కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం. ప్రపంచంలో మొత్తంలో అతి తక్కువగా ఉన్న పురాతన నగరాల్లో కాశీ కూడా ఒకటి. సో గైస్, నేను మీకు ఈ వీడియోలో visakhapatnam నుంచి varanasi వెళ్ళి వారణాసికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. సో ప్రజెంట్ visakhapatnam నుంచి వారణాసికి ఒక వీక్లీ ఎక్స్ప్రెస్ అయితే వేయడం జరిగింది railways తరపు నుంచి. అది కేవలం వెడ్నెస్డే అలాగే సండే మాత్రమే నడుపుతున్నారు visakhapatnam నుంచి varanasi మధ్యలో. ఈ వీక్లీ ఎక్స్ప్రెస్ ఏదైతే ఉన్నదో ఇంతకు ముందు sambalpur టు varanasi మధ్యలో తిరిగేది. కాకపోతే స్పెషల్ రిక్వెస్ట్ మీద నవంబర్ నెల రెండు వేల ఇరవై మూడులో ఈ ట్రైన్ ని visakhapatnam వరకు కూడా extension చేశారు. ఈ ట్రైన్ లేనంత వరకు కూడా ఈ visakhapatnam, vizianagaram, శ్రీకాకుళం వాసులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ అటువైపు bhubaneswar కానీ ఇటువైపు విజయవాడ కానీ చేరుకొని అక్కడి నుంచి వారణాసికి అయితే ప్రయాణం వీళ్ళు చేసేవారు. కాకపోతే ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు ఈ మూడు జిల్లాల వాళ్ళకి. విజయవాడ, హైదరాబాద్ అండ్ తిరుపతి ఇటువైపు నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళకి డైరెక్ట్ ట్రైన్స్ అయితే వారణాసికి అవైలబుల్ ఉండేవి. కాకపోతే ఈ మూడు జిల్లాలు అలాగే తూర్పుగోదావరి జిల్లాల వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బంది అయితే జరిగేది. కాకపోతే ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. డైరెక్ట్ గా మనకి వీక్లీ ఎక్స్ప్రెస్ ప్రతి వారం బుధవారం అలాగే ఆదివారం మనకి ట్రైన్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో ఈ ట్రైన్ కి సంబంధించి ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నది, దీని జర్నీ టైం ఎంత, అంతేకాకుండా ట్రైన్ లో నా జర్నీ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఇంక లేట్ చేయకుండా మనం వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాం. So hi friends, welcome back to my YouTube channel Abhishek Lanka vlogs. మనం Visakhapatnam railway station back side entrance నుంచి అయితే లోపలికి వచ్చేసాం. ఇదిగోండి మనకి డిస్ప్లే మీద ఇస్తున్నారు కదా, మన train number one eight three double one Visakhapatnam Banaras express. ఇదిగోండి ఇదే మన ట్రైన్ అన్నమాట. ఈ టైం డిపార్చర్ టైం వచ్చేసి early in the morning four ట్వంటీకి. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ టెన్ అయితే అయింది. ఇంకొక పది నిమిషాల్లో ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్ నుంచి తీసేస్తారు. మన ట్రైన్కి సంబంధించి లాస్ట్ మినిట్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేసారు. ఇదే లాస్ట్ అనౌన్స్మెంట్. చాలా మంది పరిగెట్టి పరిగెట్టి మరి ట్రైన్ అయితే ఎక్కుతున్నారు. సో ఇంక మనం కూడా ట్రైన్ ఎక్కేసి మన ప్రయాణం అయితే సాగిద్దాం. ఇదిగోండి మన ట్రైన్ బోర్డు ఇక్కడ ఉంది, Visakhapatnam Banaras one eight three double one Visakhapatnam to Banaras వెళ్ళినప్పుడు, one eight three one two Banaras నుంచి visakhapatnam వచ్చినప్పుడు. సో ప్రజెంట్ వచ్చేసి మనం titlagarh రైల్వే స్టేషన్లో ఉన్నాం. మన ట్రైన్ titlagarh రైల్వే స్టేషన్కి ఎగ్జాక్ట్గా నైన్ ఓ క్లాక్ అయితే వచ్చింది. ఇక్కడ నేను చాలాసేపటి నుంచి బ్రేక్ఫాస్ట్ కోసం చూస్తున్నాను, బట్ ఇక్కడ ఎక్కడా కూడా ఎటువంటి బ్రేక్ఫాస్ట్ కూడా అవైలబుల్ లేదు. ఈ రూట్ అంతా కూడా ప్యాసింజర్ ట్రైన్స్ కన్నా ఎక్కువ గూడ్స్ ట్రైన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికీ నేను దాదాపు ఒక పదో పదిహేనో గూడ్స్ ట్రైన్స్ చూసుంటాను.
ఇదిగోండి, మనకి రైల్వే ట్రాక్ పక్కనే మనకు ఒక నేషనల్ హైవే కనిపిస్తుంది కదా, ఇదే sambalpur rourkela నేషనల్ హైవే. దీన్ని బీజు నేషనల్ హైవే అని కూడా అంటారు. ఇప్పుడు మనం ఈ బ్రిడ్జ్ మీద వెళ్తున్నాం కదా, ఈ బ్రిడ్జ్ కింద ఏదైతే నది ప్రవహిస్తుందో దాని పేరు వచ్చేసి మహానది. కాకపోతే నదిలో అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు లేదు. ఎందుకంటే ఇక్కడి నుంచి కరెక్ట్గా ఐదు కిలోమీటర్ల దూరంలో హిరాకుడ్ project అయితే ఉంటుంది. ఆ project గేట్లు మూసేయడంతో ప్రస్తుతానికి నదిలో అసలు నీళ్ళు లేకుండా అయిపోయింది. Early in the morning four ట్వంటీకి visakhapatnamలో బయలుదేరిన మన ట్రైన్ దాదాపు ఐదు వందల కిలోమీటర్ల జర్నీ పూర్తి చేసుకొని ఒంటి గంట పది నిమిషాలకి కరెక్ట్గా sambalpur అయితే చేరుకున్నది. ఈ sambalpur ఏదైతే ఉన్నదో ఇంతకు ముందు మన ట్రైన్ ఇప్పుడు varanasi ఏదైతే ఉందో ఈ sambalpur నుంచే బయలుదేరేది. కాకపోతే రైల్వే వాళ్ళు extension ఇచ్చాక మన visakhapatnam వరకు కూడా extension ఇచ్చి ఇప్పుడు visakhapatnam to varanasi అయితే బయలుదేరుతుంది. కాకపోతే ఇంతకు ముందు ఈ ట్రైన్ ఏదైతే ఉన్నదో, ఈ రైల్వే స్టేషన్ ఏదైతే ఉన్నదో sambalpur, ఇక్కడ నుంచే మనకి మొదలయ్యేది. ఎవరైతే ఈ varanasi ట్రైన్లో ప్రయాణిస్తారో వాళ్ళందరికీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. బ్రేక్ఫాస్ట్ కోసం నేను మార్నింగ్ చాలా వెతికాను, అస్సలు ఎక్కడ ఏమీ దొరకలేదు. అండ్ చూడడానికి కూడా అస్సలు నాకు నీట్ నీట్నెస్గా కనిపించలేదు. అందుకే నేను బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి లంచ్ అయినా సరే కనీసం sambalpurలో బుక్ చేసుకుందాం అని చెప్పి చూస్తున్నాను. బట్ అది కూడా కుదిరే పరిస్థితుల్లో లేదు. ఎవరైనా సరే varanasi వెళ్ళాలనుకుంటే కనుక ఇంటి దగ్గర నుంచే పులిహార కానీ, పూరీలు కానీ, చపాతీలు కానీ ఇంట్లో ఏమైనా తయారు చేసుకొని తీసుకురావడం అనేది చాలా బెస్ట్ ఆప్షన్. చాలా దాహం వేస్తుంది, అందుకే ఒక వాటర్ బాటిల్ అలాగే ఒక రెడ్ బుల్ తీసుకొని ట్రైన్ ఎక్కేస్తున్నాను. రైల్వే స్టేషన్లో మామూలుగా అమ్ముతారు కదా, వెజ్ బిర్యానీ వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట, అండా బిర్యానీ హండ్రెడ్ రూపీస్ అంట. ఆబ్వియస్లీ మనం నాన్ వెజ్ ఎలాగో తినం, బట్ వెజ్ బిర్యానీకి ఎయిటీ రూపీస్ పెట్టుకొని రెండు ఆర్డర్ ఇచ్చుకునే బదులు మాకు ఎలాగో సరిపోదు. అండ్ చూడడానికి కూడా మాకు అది నచ్చలేదు. అందుకే నేను ప్రియా ఏం చేసామంటే నెక్స్ట్ కాక నెక్స్ట్ స్టేషన్లో అనుకుంటా డామినోస్ ఒకటి అవైలబుల్ ఉన్నది food on train యాప్లో. సో అందులో మేము రెండు వెజ్ పిజ్జాస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. సో దాంతోపాటు ఒక నార్మల్ కూల్ డ్రింక్తో పాటు ఈ రోజుకి అలాగా సరిపెట్టుకుందాం. varanasi ఒకసారి రీచ్ అయిపోయిన తర్వాత అక్కడ మనం తెలుగు వాళ్ళ ఆశ్రమాలకు వెళ్తాం కదా, అక్కడ మనకి నార్మల్ తెలుగు food అయితే అవైలబుల్ ఉంటుంది. సో ఈ రోజుకి కొంచెం అడ్జస్ట్ అయితే అలాగా సెట్ అయిపోవచ్చు. ఈ రూట్ మొత్తంలో ఎక్కడ కూడా మనకు food అయితే ఏ రకంగా కూడా మనకి అవైలబుల్ దొరకట్లేదు. టిఫిన్ దొరకట్లేదు, లంచ్ దొరకట్లేదు, మరి అండ్ రాత్రికి food ఏం సెట్ అవుతుందో అది తర్వాతే చూసుకోవాలి ఇంకా. సో నేను సజెస్ట్ ఏం చేస్తానంటే ఎవరైనా visakhapatnam నుంచి బయలుదేరే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ఆ ఇంట్లో కొంచెం పులిహార కానీ లేదనుకుంటే పూరి చపాతీలు ఇవైనా మనం పార్సల్ చేసుకుంటాం కదా, మీకు తగ్గట్టుగా రాత్రికి మధ్యాహ్నంకి కరెక్ట్గా సరిపడ్డా తెచ్చుకుంటే సరిపోద్ది. ఏమైనా పేపర్ ప్లేట్స్ తెచ్చుకుంటే వాటర్ బాటిల్స్ ఎలాగో మనం రైల్వే స్టేషన్లో కొనుక్కుంటాం కాబట్టి ఫుడ్కి ఎటువంటి ఇబ్బంది పడవసరం లేదు. సో ఇదే ఈ ట్రైన్కి సంబంధించి మ్యాక్సిమం స్పీడ్. నేను చూసినప్పుడు maximum one ten one eleven మాత్రమే మ్యాక్సిమం వీడు తీసుకెళ్తున్నాడు. ఈ ట్రైన్ తాలూకా యావరేజ్ కనుక చూసుకున్నట్టయితే కంటిన్యూస్గా స్పీడ్ కొట్టేటప్పుడు one nought five to one ten మధ్యలో కొడుతున్నాడు. ఏమైనా స్టేషన్స్ వచ్చేటప్పుడు ఎయిటీ సిక్స్టీస్లో మాత్రం వెళ్తుంది. టైం వచ్చేసి కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్ అయ్యింది. మనం rourkela వచ్చాం. ఈ rourkela ఏదైతే ఉన్నదో దీన్ని స్టీల్ సిటీ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ ఐరన్, స్టీల్ ఫ్యాబ్రికేషన్, అంతేకాకుండా కెమికల్ ఇండస్ట్రీస్, దాంతోపాటు సిమెంట్ ఇండస్ట్రీస్ ఎన్నో కూడా ఇక్కడ ఉంటాయి. సో ఇది ఒక పెద్ద హబ్ అనే అనుకోవాలి. అందుకే మీరు చూసినట్టయితే మనం మార్నింగ్ నుంచి కూడా దాదాపు ఎన్నో గూడ్స్ ట్రైన్లు అన్ని కూడా మనం ఈ రూట్లో చూస్తున్నాము. దాదాపు పది గూడ్స్ ట్రైన్లు వెళ్తే ఒక్క ప్యాసింజర్ ట్రైన్ వెళ్తుంది. సో అది పరిస్థితి. మాక్సిమం గూడ్స్ ట్రైన్లకే ఇక్కడ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఆ తర్వాత ప్యాసింజర్ ట్రైన్లకి ఇస్తున్నారు. మన ట్రైన్ కూడా ఒక ఎక్స్ప్రెస్సే, కాకపోతే ఈ గూడ్స్ ట్రైన్లు ఏవైతే ఉన్నాయో వీటికి లైన్ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత మన ట్రైన్కి లైన్ క్లియరెన్స్ ఇస్తున్నారు. అది పరిస్థితి.
సో ఫైనల్గా మనం ఆర్డర్ పెట్టుకున్న పిజ్జాస్ అయితే rourkela స్టేషన్లో డెలివరీ అయితే, సో ఇంకా చాలా అంటే చాలా ఆకలేస్తుంది, అర్జెంటుగా పిజ్జాస్ లాగించేయాలి.
మార్నింగ్ నుంచి కొంచెం స్లోగా నడుస్తూ మన ట్రైన్ అగోండి వెనకాతలు ఉన్నది కదా, దాదాపు one and half hour late అయిపోయింది. కాకపోతే ఈవినింగ్ మాత్రం దంచి కొట్టాడు. ఇప్పుడు మనం ప్రజెంట్ hatia జంక్షన్లో ఉన్నాం. సెవెన్ ఫార్టీకి ఆన్ టైం తీసుకొచ్చేసాడు. ఇప్పుడు ఈ hatia జంక్షన్ తర్వాత మనం వెళ్ళబోయేది ranchi జంక్షన్. సో ఈ రెండు కూడా చాలా మెయిన్ జంక్షన్స్ అని చెప్పుకోవాలి jharkhand స్టేట్ లో. నేను ఎక్కువగా రైల్వే స్టేషన్ స్టాప్స్ అయితే ఏం చూపించట్లేదు, ఎందుకంటే ఇక్కడ చూపించడానికి అంతగా ఏం ఉండదు. మెయిన్ మెయిన్ స్టాప్స్ ఏవైతే ఉంటాయో అయ్యే మీకు నేను చూపిస్తున్నాను.
ఈ hatia అనేది one of the main junctions Jharkhand, ఎందుకంటే ఇక్కడ నుంచి రెండు లైన్లు విడిపోతాయి. ఒకటి వచ్చేసి howrah వెళ్తుంది, ఇంకొకటి వచ్చేసి jharkhand bihar మీదుగా varanasi వైపు వెళ్ళే ఇంకో లైన్ ఉంటుంది. సో మనం ఫైనల్గా ranchi కూడా చేరిపోయాం. ranchi అనేది jharkhand స్టేట్ క్యాపిటల్. ఇదిగోండి ఇక్కడ చూడండి, క్లియర్గా రాశారు కదా, we love Ranchi junction అని. సో ఇదే మహేంద్ర సింగ్ ధోని వాళ్ళ ఊరు. సో ఇప్పుడు మనం ranchi కూడా దాటేస్తున్నాము.
టైం వచ్చేసి పది ఇరవై అయ్యింది. దాదాపు మనం bihar స్టేట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. నేను ఇప్పుడు స్వెటర్ అయితే వేసుకోలేదు కానీ చాలా అంటే చాలా చల్లగా ఉన్నది. టెంపరేచర్ వచ్చేసి అట్లీస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ డిగ్రీస్ మధ్యలో అయితే మినిమం ఉంటుంది. ట్రైన్ అయితే చాలాసేపటి నుంచి ఒక ట్వంటీ మినిట్స్ నుంచి ఇక్కడ ఈ స్టేషన్లో ఆపాడు, ఎందుకో తెలియదు మరి. మొత్తం ట్రైన్ అంతా చూడండి, అందరూ కిటికీలు వేసేసుకున్నారు. ఎవ్వరు కూడా కిటికీలు తెరచలేరు, అందరూ కూడా కిటికీలు వేసేసుకున్నారు, ఎందుకంటే చలి అంత దారుణంగా ఉన్నది. ఇక్కడ ఇలాగ ఉన్నదంటే కనుక ఇంకా kashi అయోధ్యలో ఏ విధంగా ఉంటుందో ఇంకా చూసుకోవాలి. నాది యాక్చువల్గా అయితే అదిగోండి అది భోగి ఎస్ ఎస్ సిక్స్ నాది. కాకపోతే ఇక్కడ బయటకు వద్దాము ఎందుకు ట్రైన్ ఆపారని చెప్పి చాలాసేపటి నుంచి బయటకు వద్దామని చెప్పి ట్రై చేస్తే మొత్తం అన్ని కోచెస్ కూడా లాక్లు వేసుకొని కూర్చున్నారు. ఎందుకంటే చలికి జనాలు తట్టుకోలేక ఆ డోర్ల దగ్గర డోర్లు వేసుకొని కూర్చున్నారు. మరి ఇక్కడ వాళ్ళు ఎవరైనా సరే ట్రైన్ ఎక్కాలంటే మరి పరిస్థితి ఏంటో ఏం అర్థం కావట్లేదు. నేను ఎస్ సిక్స్ నుంచి ఇదిగోండి ఎస్ ఫోర్ దగ్గరకు వచ్చాను. ఎస్ ఫోర్ దగ్గరకు వస్తే ఈ ఇక్కడ ఎవరు లేరు కూర్చున్న వాళ్ళు, అందుకే నేను ఇక్కడ డోర్ తీసి బయటకు వచ్చాను. అదిగోండి అక్కడ చూడండి, కొంతమంది కుర్రోళ్ళు అక్కడ నించొని ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వెటర్లు వేసుకొని మంకీ క్యాప్లు పెట్టుకొని అలాగున్నారు. నాకు మాత్రం కొంచెం చలి కొంచెం కాయగలను, అందుకే ఆ మాత్రం అలా తట్టుకోగలుగుతున్నాను. అయినా సరే నాకు కూడా కొంచెం చలేస్తుంది. ట్రైన్ అనౌన్స్మెంట్ ఇచ్చారు ఇప్పుడే, ఇంకా లేట్ నైట్ అయిపోతుంది కదా, ఇంకా పడుకుని పోదాం. బయట కూడా చాలా చల్లగా ఉంది, ఇంకా వ్లాగ్ చేయడానికి కూడా ఎక్కువే ఉండదు. సో ఎర్లీ మార్నింగ్ ఇంకా డైరెక్ట్ కలుసుకుందాం. అదిగోండి విజిల్ కూడా వేస్తారు. సో చలో మార్నింగ్ కలుద్దాం.
సో మార్నింగ్ టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. చూడండి బయట ఇంకా మంచు చాలా దారుణంగా ఉంది. కిటికీ తీస్తే చాలు చాలా చల్లగా గాలి అయితే వస్తుంది. బయట టెంపరేచర్ మాత్రం చాలా కూల్గా ఉంది. ఈ స్టేషన్ పేరు వచ్చేసి deendayalupadhyay స్టేషన్ అని చెప్పి అంటారు. దీని స్టేషన్ కోడ్ నేను కింద డిస్ప్లేలో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో బేసిక్గా ఎవరికైనా వారణాసికి డైరెక్ట్గా టికెట్స్ కానీ దొరకకపోతే ఈ స్టేషన్ కూడా మీరు టికెట్స్ ట్రై చేయండి. మ్యాక్సిమం మీకు అవైలబిలిటీ కూడా ఉంటుంది. ఈ స్టేషన్ నుంచి వారణాసికి కరెక్ట్గా fifteen kilometres local transportation use చేసి మనం మళ్ళీ వారణాసికి అయితే చేరుకోవచ్చు. నైట్ ఎవరెవరో మొత్తానికి ట్రైన్ ఎక్కేసారు. మొత్తం ట్రైన్ అంతా కూడా ఫిల్ అయిపోయింది, అస్సలు ఖాళీ లేకుండా ఉన్నది. సో ఫైనలీ మనకి first view of Kashi city అయితే మనకు కనిపిస్తుంది. ఇదిగోండి మన ట్రైన్ వచ్చేసి ప్రస్తుతానికి గంగా నది మీద ఉన్న బ్రిడ్జ్ మీద నడుస్తుంది. మనకి బ్రిడ్జ్ మీద చూడండి, మొత్తం కాశీలో ఉన్న ఘాట్లన్నీ కూడా చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి. చాలా బాగుంది ఈ వ్యూ చూడడానికి. మనం గంగా నది నుంచి బ్రిడ్జ్ దాటుకొని యువతలకు వచ్చేసరికి మనం ఫస్ట్ వచ్చే రైల్వే స్టేషన్ వచ్చేసి కాశీ రైల్వే స్టేషన్. చాలా మంది భక్తులందరూ కూడా ఇక్కడ కాశీ రైల్వే స్టేషన్ లో దిగిపోతున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఎవరైతే హోటల్స్ తీసుకుంటారో వాళ్ళు ఇక్కడ దిగిపోతున్నారు.
సో ఫైనల్ గా మనం varanasi జంక్షన్ రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాం. వెనకాల చూస్తున్నారు కదా, varanasi రైల్వే స్టేషన్ కి అయితే మనం కరెక్ట్ గా మన ట్రైన్ వచ్చేసి నైన్ ఫార్టీ ఫైవ్ కి అయితే తీసుకొచ్చి మనల్ని దింపేసింది. ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అనుకుంటా ట్రైన్ కొంచెం డిలే అయ్యింది. గంగా నదికి అవతల వైపు కాసేపు ట్రైన్ అయితే ఆపారు. ఓవరాల్ గా చెప్పాలంటే ట్రైన్ నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మార్నింగ్ visakhapatnam నుంచి స్టార్ట్ అయినప్పుడు కొంచెం డిలే చేశాడు, కానీ నైట్ మాత్రం చాలా దారుణంగా కొట్టాడు ట్రైన్ ని. సో దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ ఎంతో డిలే అయింది కదా, ఆ వన్ అండ్ హాఫ్ అవర్ కూడా కంప్లీట్ గా వీడు కవర్ చేస్తాడు. varanasi బయలుదేరే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా స్వెటర్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే నైట్ అయితే మనకు ఖచ్చితంగా చలేసి వస్తుంది. ఇక్కడ టెంపరేచర్స్ చాలా చల్లగా ఉన్నాయి. మీరు మార్నింగ్ చూసినట్టయితే కనుక నైన్ ఓ క్లాక్ టైం అవుతుంది, అప్పటికి కూడా ఊరంతా కూడా మంచు ఎక్కువ క్లియర్ గా కనబడుతుంది. సో స్వెటర్ లేకుండా మాత్రం ఎవరు కూడా డైరెక్ట్ గా రావద్దు, ఎందుకంటే ఇక్కడ చలి కొంచెం ఎక్కువగా ఉంటది. సో ఓవరాల్ గా ఈ ట్రైన్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కొంచెం వాష్రూమ్స్ కానీ నీట్ గా మెయింటైన్ చేస్తుంటే కనుక సూపర్ గా ఉండేది.
ఏసీ కానీ, ఫస్ట్ ఏసీ కానీ, సెకండ్ ఏసీ కానీ, థర్డ్ ఏసీ కానీ అన్ని బాగున్నాయి. ఓన్లీ స్లీపర్ లోనే కొంచెం వాష్రూమ్స్ అంతగా బాగాలేవు. అండ్ టికెట్స్ విషయానికి వస్తే కనుక అందరూ అనుకుంటున్నారు టికెట్స్ చాలా ఈజీగా దొరికేస్తాయని. టికెట్స్ అయితే అంత ఈజీగా దొరకవు. నేను కూడా థర్డ్ ఏసీకి టికెట్ తీసుకుందాం అని చెప్పి ట్రై చేసి తత్కాల్ వెయిటింగ్ లిస్ట్ సిక్స్ సెవెన్కి వెళ్ళిపోయింది. ఇంకా ఆఖరి నిమిషంలో ఇంకొక ఆప్షన్ లేక నేను స్లీపర్ క్లాస్ టికెట్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. ఎవరైనా సరే varanasi పీక్ సీజన్ లో వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అందరూ కూడా ముందుగానే టికెట్స్ అయితే మనం బుక్ చేసుకోండి. సో ఇదే గైస్ వారణాసికి సంబంధించిన పూర్తి వ్లాగ్. ఈ వ్లాగ్ మీ అందరికి ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ తెలియజేయండి. అండ్ ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా ట్యాప్ చేయండి. So this is Abhishek Lanka signing off from Varanasi.